మనం ఏదైనా ప్లాన్ చేస్తే ఎలా ఉండాలనుకుంటామండి? పర్ఫెక్ట్గా, ఉన్నతంగా, చాలా భారీ ఎత్తున పెట్టేసుకుంటాం. ఏవి ఎక్స్పెక్టేషన్స్ అన్ని పెట్టుకొని ఇలాగే జరగాలి, ఇలాగ జరగకపోతే ఇంకా నా బ్రతుకు వేస్ట్ మనం చెప్పేసుకుంటాం రెడీగా ముందే. ఇలా జరగలేదు అనుకోండి, అది మనం పెట్టుకుందే, ఎవరో మనకేం ప్రెషర్ క్రియేట్ చేయరు, మనమే మనమే ముందే ప్లాన్ చేసుకుంటాం. నా కొడుకు డాక్టర్ అవ్వాల్సిందే, కాలేదా నేను చచ్చిపోతా. పాపం ఎవరు క్రియేట్ చేసుకుంది ఇది? వాడు క్రియేట్ చేసుకోలేదు, వాడికి మెడిసిన్ అంటేనే పడదు వాడికి. మనం క్రియేట్ చేసుకుంటాం ఏమని? డాక్టర్ అవ్వాల్సిందే, నా కూతురు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాల్సిందే, ఐఏఎస్ ఆఫీసర్ కాకపోతే నా తల్లిగా నేను వేస్ట్, తండ్రిగా నేను వేస్ట్. ఇంకా నువ్వు పదిసార్లు వేస్ట్ అంటావు, ఆ ఫీలింగ్ ఆల్రెడీ ఎవరికి ఎక్కుతుందండి? వాళ్ళకి ఎక్కుతుంది. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రెషర్ క్యారీ చేస్తారు. పెద్ద బబులోని ఎత్తైన గోడలు ఎవరికి ఉంటాయి? పిల్లలు కూడా వచ్చేస్తాయి. ఈ ఎత్తైన గోడలు డైలీ పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాం. ఎవరో ప్రెషర్కి, ఎవరు ప్రెషర్ క్రియేట్ చేయకపోయినా మనం క్రియేట్ చేసుకుంటాం. గోడలు ఏం చేస్తాం? పెంచుకుంటూ వెళ్ళిపోతాం. మళ్ళీ పైన కవరింగ్ ఏం తెలుసా? భద్రత మాకే కదండి, గోడలు ఎంత ఎత్తుంటే భద్రత ఎవరికి? మాకు, మా పిల్లలకే కదా అని ప్రభు అంటున్నాడు. అవన్నీ ఏమవుతున్నాయంట? అగ్ని చేత కాల్చబడే ఆలోచనలు అయిపోయి పర్ఫెక్షనిజం అనేది ఒక స్థాయికి ఆగకుండా మనల్ని మనమే విస్తారమైన భారం పెంచేసుకుంటాం. విస్తారమైన భారం ఎవరు క్రియేట్ చేస్తారు ఇది?